నవంబర్ 16వ తేదీ, 2025వ సంవత్సరం, ఆదివారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న నా ఛానల్ని 28 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ స్పెషల్గా thanks. అలాగే నా సమాచారం నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అనంతపురం టమాటా స్టాక్ చూసుకుంటే ఈరోజు 1,27,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 1,27,000 boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ఇంచుమించుగా నిన్నలాగే వెళ్తున్నాయి. నిన్న మార్నింగ్, అంటే నిన్న 8 గంటల వరకు జరిగిన వేలంపాటల పక్కన ధరలు ఎలా ఉన్నాయో ఈరోజు కూడా అలాగే వెళ్తున్నాయి. ఇక ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం అనంతపురంలో మూడో రకం కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250, 300 వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు 350 రూపాయల నుంచి ప్రారంభమై 400, 450, 470 రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు 480 రూపాయల నుంచి ప్రారంభమై 500, 550, 600 వరకు అయితే పలికాయి. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేటు 600 అయితే టాప్ రేట్ ఉంది. ₹600 Anantapuram top rate.